మేమంతా న్యూ మారుతీనగర్ కొత్తపేట గ్రామంలోని ఉప్పల్ మండలంలోని కొత్తపేట విలేజ్ దగ్గర ఉన్నటువంటి న్యూ మారుతీనగర్, వినాయక నగర్, సత్యానగర్, చైతన్యపురి, ఫణిగిరి కాలనీ. కరోనా వస్తే అంటుకున్న వాళ్ళనే, అది దాన్ని జాగ్రత్త పాటించకుండా దాని దగ్గరికి వెళ్ళిన వాళ్ళని మాత్రమే బాధించింది. అది వీళ్ళు ఎక్కడున్న వాళ్ళైనా వచ్చి బాధిస్తున్నారు. మహా అద్భుతం. ఇంత లోన్లు కట్టుకుంటూ 25 సంవత్సరాలు లోన్లు పెట్టుకొని 25 సంవత్సరాలు లోన్లు తీర్పుకొని లోన్లు కట్టుకుంటూ 25,000 35,000 నేషనల్ బ్యాంకులు ఏమి చిన్న చిన్న చితక కాదు. ఆ లోన్లు ఇవ్వడానికి మేము ఎన్నేళ్ళు ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు కట్టినాము, ఎన్నేళ్ళు మిత్తిలు కట్టినాము. ఆ డబ్బులు సరిపోక మేము మా బంగారాలు మా ఇంట్లో అన్నీ తాకట్లు పెట్టి మా ఉద్యోగాలు మేము ఒక పూట తిని తినక పస్తులుండి ఇవన్నీ చేసుకొని అమ్మయ్య మనది అనే గూడుంటే చాలు, ఇంట్లో కాలు చాపుకొని ఏదో ఒకటి పచ్చడి తిన్నా ఎవరికి తెలియదు, మన పరువుతో మనం బతకచ్చు అని పరువు మర్యాదల కోసం మేము బతికితే మా పరువు మర్యాదలన్నీ తీసి రోడ్డు పాలు చేస్తా అంటున్నారు. మేము రోడ్లు పాలైతే మీరందరికీ క్షేమమా? మా అందరు ఉసులు తగిలితే మీ అందరికి క్షేమమా? ఇది ఇచ్చే జనాలకి ఇదేనా మీరు ఇచ్చేది? భవిష్యత్ కాలంలో ఇంకా రాబోయే కొన్ని సంవత్సరాల పాటు మీ మనుగడ సాగుతుందా లేదా ఆలోచించుకోండి, హెచ్చరిస్తున్నాము. ఇదంతా కూడా ప్రజలందరూ కూడా మీకు మేమే ఓట్లేసాము, మిమ్మల్ని మా మంచి పరిపాలన అందించమని అడిగాము. కానీ మీరు ముంచే పరిపాలన చేస్తున్నారు. మంచి పరిపాలన అడిగితే ముంచే పరిపాలన చేస్తున్నారు. ప్రజల్ని భయాందోళనకు గురి చేసి లాక్కుని ఎవరికి ఉపయోగం? ఎవరి సమాధుల మీద పునాదులు వేసుకొని ఎవరిని ఉద్ధరిద్దామని ఇప్పుడున్న ప్రజలు ఒక్కళ్ళన్నా వచ్చి అయ్యా మాకు సుందరీకరణ చేయండి, మాకు ఇవి చేయండి అని మా కాలనీల నుంచి ఎవరికన్నా మీకు రిప్రజెంటేషన్లు ఇచ్చామా? ఏమీ లేదే, మాకేం ఇబ్బందులు లేవే. మీరు వచ్చే నాటికే మాకు కాలనీ చక్కగా సిమెంట్ రోడ్లు ఉన్నాయి, కరెంట్లు ఉన్నాయి, వాటర్ కనెక్షన్లు ఉన్నాయి, సమస్తము ఉన్నాయి, అంతా బాగున్నాయి, అంతా బాగున్నాము. చేతైతే బ్రిడ్జిలు వేసుకోండి. ఎన్ని ఎన్ని కట్టడాలు ఈ రోజుల్లో ఎంత టెక్నాలజీ పెరిగిపోయింది. చక్కగా నదీ గర్భాల్లో ఎన్నెన్ని చోట్ల ఎన్నెన్ని కొత్త కొత్త వంతెనలు నిర్మాణిస్తున్నారు. అంతెందుకు నిన్న కాక మొన్న కట్టిన 5 ఏళ్ల 10 ఏళ్ల క్రితం నుంచి నడుపుతున్న, 5 ఏళ్ల నుంచి నడుపుతున్న మెట్రో రైలు మూసీ రివర్లో పిల్లర్లు లేవా మన ఇంప్లిమెంట్ పక్కన? అవి కట్టట్లేదా? అలా మీరు వంతెనలు వేసుకొని పెద్ద పెద్ద పిల్లర్లు వేసుకొని అవి చేసుకొని చేయకూడదా? ప్రజలు ఇల్లు కూల్చడానికి చేసే ఖర్చులో కొంత భాగం వెచ్చిస్తే మీరు రిటైనింగ్ వాల్స్ కట్టచ్చు. ఆ రిటైనింగ్ వాల్స్ వెంబడే మీరు కావాల్సిన అభివృద్ధి అంతా చేసుకోవచ్చు. అందరూ మీ వెంబడి ఉంటారు. అప్పుడు స్వచ్ఛందంగా శ్రమదానమనో ఇంకోటనో ఇంకోటనో ఒక పథకం పేరు చెప్పి మీ భాగ్యస్వామి కూడా కావాలంటే ఆ సుందరీకరణకు అప్పుడు వచ్చి ఇస్తారు. కానీ మీరు వచ్చి ఉన్న ఇల్లు మీరు మా ముద్దలో ఒక ముద్ద, మేము తినే 4 ముద్దలో ఒక ముద్ద అడిగితే తీసుకుంటాం. కానీ మీరు ఒక ముద్ద కూడా తినద్దు. అసలు మీరు తినడానికే పనికిరారు. మేము కొడితే పడాలి, పెడితే తినాలి, లేకుంటే లేదు. మేము రోడ్ల మీద నిరాశ్రయులు ఉన్నటువంటి కటిక పేదవాళ్ళ కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు ఇస్తామంటాం. అంటే మాకు ఆత్మాభిమానాలు లేవా? మాట్లాడితే ఆక్రమదారులు, ఆక్రమణ కట్టడాలు. ఏం సార్ ఆక్రమణదారులు? ఏ లేఅవుట్లో అన్నా వచ్చి ఒక 10 గజాలు దోచుకున్నామా? ఒక అడుగు ఎక్కువ సరిగ్గా కట్టినామా? ఎందుకు ఆక్రమదారులు అవుతాం? ఏ విధంగా ఆక్రమణదారులు అవుతాం? గమనించాలి ప్రభుత్వాలు, వాస్తవిక గమనికలు గమనించాలి. మా దగ్గర భౌగోళికంగా మేము ఎంతో ఎత్తు మీద ఉన్నాం. అవన్నీ గమనించకుండా ఏమీ లేకుండా వచ్చి ఒక చోటేమో ఒక ఒక మ్యాప్ పంపిస్తారు. ఒక దాంట్లోనేమో ఒక చోట 10 మీటర్లు ఉంటుంది నదీ గర్భం సెంటరు, ఒక దగ్గరకు వచ్చేస్తే మా బఫర్ జోన్ దగ్గరకు వచ్చేస్తే 160 మీటర్లు ఉంటుంది. ఎట్లా సార్ ఇది? ఏ న్యాయంగా చేస్తున్నారు? చేత అయితే పెట్టే తీరుండాలి, చేత కాకుండా ఊకునే తీరుండాలి. అది కాక ఇది కాక ఉన్న దాంట్లో మన్ని పోస్తా అంటే ఏ లెక్కను సార్? ఎన్ని సంవత్సరాలు కడుతున్నాం లోన్లు మేము? ఇప్పుడు మీరు మమ్మల్ని తీసి రోడ్డు మీద వేస్తే మేము లోన్లు ఎట్లా కట్టాలి? ఇప్పుడు పోయి వేరే చాట్లో ఉండి కిరాయిలు కట్టుకుంటూ ఉండి లోన్లు కట్టుకుంటూ మేము బతకగలుగుతామా? మేము లోన్లు కట్టుకుంటుంటే బ్యాంకు వాళ్ళు ఊకుంటారా? ఇది కోర్టు వారు కూడా, హైకోర్టు వారు కూడా, మాకు సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు, అన్ని కోర్టుల వారు ఇది స్వచ్ఛందంగా సుమోటోగా ప్రతి ప్రజలు ఏడ్చాక, ప్రజలు బాధపడ్డాక చూస్తూ ఊరుకునే లాభమే ఉంది. నోటీసులు ఇస్తా అంటారు, నోటీసులు ఇవ్వరు. కొన్ని ప్రాంతాల్లో నోటీసులు ఇవ్వకుండా ఇచ్చిన తర్వాత క్షణాల్లో కూల్చేస్తున్నారని చెప్తున్నారు. మరి అవి ఎంతవరకు వాస్తవాలో మా దగ్గర రాలేదు, మాకు నోటీసులు రాలేదు ఇంతవరకు. నోటీసులు వస్తే ఎంత సమయం ఇస్తున్నారో తెలియజేయాలి కదా. కనీస సమయకాలం, ఒక నోటీస్ వచ్చాక ఇంతకాలం సమయం ఉంటుంది అని తెలియజేసే పరిస్థితులు ఉండాలి కదా. అలాంటి ఇన్ఫర్మేషన్లు ఏమీ లేవు. మాట్లాడితే రోజుకు ఒక అధికారులు రావడం, ఒక డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్పడం, ఒక సర్వే చేయటం, ఇంకో డిపార్ట్మెంట్ నుంచి అంటాం ఇంకోటి చెప్పడం, ఇలా ఎలా సార్? ఇన్నేళ్ళు మీరు ట్యాక్సులు కట్టించుకున్నారు కదా, ప్రతి సంవత్సరం చేస్తున్నారు కదా, 10-15 ఏళ్ళకి ఒకసారి వచ్చి ట్యాక్సులు రివైజ్ చేస్తున్నారు కదా, అప్పుడు వచ్చి చూస్తున్నారు కదా. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇది మాత్రం ఎందుకు చూడట్లేదు? మీకు అక్కడ సాధ్యాసాధ్యాలు తెలుసుకోండి. ఇంతమంది ప్రజల్ని ఘోషపెట్టి బాధపెట్టి మా వాళ్ళ ఉసురు కొట్టి ఏం సాధిస్తారు? మాకెవ్వరికి ఏ సుందరీకరణ అక్కర్లేదు సార్. ఇంకా కావాలంటే మేమే ఇంటికి 10 మొక్కలు నాటి మేమే సుందరంగా తయారు చేస్తాం. మీరేమి కష్టపడక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. దయచేసి మా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళ పొట్టలు కొట్టద్దు, మా ఇల్లు కొట్టద్దు, మమ్మల్ని రోడ్లు పెట్టద్దు. ఇదే మా ప్రత్యేకమైన మనవి. అర్థం చేసుకోండి. ఇంతకన్నా ఏడిపించకండి. ఆడవాళ్ళని, పసిపిల్లల్ని, ముసలోళ్ళని పెట్టుకొని మేము పిల్లల్నే చూసుకోవాలా, పెద్దవాళ్ళనే చూసుకోవాలా, లోన్లే చూసుకోవాలా, మా పనులే చేసుకోవాలా? ఈ టెన్షన్లు, ఈ బాధలకి వీళ్ళ చుట్టూ తిరగడమే. కార్యక్రమాలు మానేసి, పనులు మానేసి వస్తున్నాం సార్. మా ఇవాళ రెక్కాడితే కంటే ఒక్కాడదు. ఇవాళ మేము బయట పని చేయకపోతే ఒక దినం డబ్బులు రాకుంటే ఆ మిత్తి ఆ సంవత్సరం నెల అంతా పోయాక కట్టే డబ్బులు ఏడు నుంచి వస్తాయి? దీనికోసం 4 రోజులు తిరిగితే ఆ 4 రోజుల పైసలు ఎవరిస్తున్నారు? దయచేసి పరిస్థితులు, వాస్తవిక పరిస్థితులు అర్థం చేసుకోండి. మీకు మంచి అనిపించుకునే ప్రయత్నం చేయండి, ముంచే ప్రయత్నం చేయకండి. ఇది మా అందరి తరఫున, మా కాలనీల వాసులందరి తరఫు నుంచి మా ప్రత్యేక విజ్ఞప్తి. దీన్ని మానవతా దృక్పథం ఉండాలి. ఏ పని చేసినా మానవత్వంతో చేయాలి. దానికోసమే కదా ఇన్ని రాజ్యాంగాలు, ఇన్ని రాజ్యాలు, ఇన్ని దేశాలు, ఇన్ని సార్వభౌమత్వాలు, ఇన్ని ప్రభుత్వాలు. ఇదేమీ లేనప్పుడు, ఆ మానవత్వం అనేది లోపించినప్పుడు ఇంకా బతకడం ఎందుకు సార్? మనమే రాజ్యం చేసుకోవడం ఎందుకు? గత ప్రభుత్వాలు, గత బ్రిటిష్ వాళ్ళు చేసిన, గత వేరే దేశస్తులు చేసినా ఒకటే కదా.
మేము ఆడ మా మామలు కూడా వచ్చి కూడా జొన్నబండ మీద అల్వాల జొన్నబండ మా మామ మా మామల తండ్రి కూడా ఆడనే ఉన్నారు. మేము వాళ్ళ పిల్లలు కూడా పుట్టి మా పెళ్ళిళ్ళు అయినాయి. మాకన్నా 70 సంవత్సరాలు అవుతుంది మేము ఆడ ఉండి కూడా.
70 సంవత్సరాల నుంచి అక్కడ జీవిస్తున్నాము.
70 ఖచ్చితంగా. మా మామ అత్త మామలు కూడా వాళ్ళ తండ్రి వాళ్ళు అందరూ కూడా ఆడనే ఉన్నారు. పుట్టి కూడా మా మామ చచ్చిపోయింది, మా అత్త చచ్చిపోయింది. వాళ్ళ పిల్లలకు పిల్లలు ఇప్పుడు మీ కోడళ్ళము మేము ఉండి 70 సంవత్సరాలు అవుతుంది. మాకు ఓట్లు అప్పుడేమో రోడ్లు వేస్తాము, డ్రైనేజ్ వేస్తాము, అవి వేస్తాము ఇవి వేస్తాము అని వస్తాము.
అదేస్తారు ఇదేస్తారు అని వస్తారు కానీ ఇప్పుడు ఎవరు వస్తలేరు.
ఆ ఓట్లు అయిపోయినాక ఏమి వేయకుండా మాకు బతుకు ఇప్పుడు రోడ్డు మీద పడ్డది మాకు.
నోటీసులు ఎందుకు పంపిస్తారో మాకు తెలియదు. అది గవర్నమెంట్
అట్లా
డ్రైనేజీలు లేవు,
ల్యాండ్ అయితే
అది
రోడ్లు లేవు, ఏం
కాదు.
మేము ఇక్కడ వచ్చినాము.
లేవు మా దగ్గర.
మాకు ఏమి ఆధారం లేదు సార్.
మీకు నోటీసులు ఇచ్చిందా హైడ్రా?
ఇక నోటీసు గవర్నమెంట్ అండి, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి నోటీసులు ఇచ్చారు.
నోటీసులు వచ్చినాయి మాకు.
నాలుగైదు తరాలు గడుస్తున్నాం కొద్దే తరాలు గడుస్తున్నాయి కానీ మనుషులకు అభివృద్ధి అనేది రాదా. ఇక ప్రజలను రోడ్ల మీద ఉన్న వాళ్ళని ఇళ్ళకి గుంజుతారు, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని రోడ్ల మీద గుంజడం ఏంది? ఓట్లు వేసేటప్పుడేమో మీరు కావాలి, మీ పిల్లలకు ఫోన్ చెయ్యరు, మీ తల్లులకు ఫోన్ చెయ్యరు, మాకేమిటయ్యరు అననీకి వస్తుంది. కానీ ఇప్పుడు నోటీసులు ఎందుకని వస్తున్నాయి మరి? మాకు మేము బతకొద్దా? నాలుగైదు తరాల నుంచి ఇదే బతుకులు ఉండాలి. మా బతుకులు చూడరు ఒకసారి, పాచి పనులు చేసుకొని బతుకుతున్నాం మేము. గవర్నమెంట్ ఏ ఆదాయం ఇది సహాయం చేస్తామని అప్పుడు రాలేదు ఎందుకో?
సహాయం చేసేటోళ్ళని చూసినాం కానీ ఇట్లా రోడ్ల మీద కీడ్చుకొచ్చేటోళ్ళం మేము అసలు చూడలేము.
ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్ ఏం కావాలి?
మరి ఎందుకు మాకు కోర్టు నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి మాకు తెలియదు. మరి మాకైతే న్యాయం జరగాలి. మరి ఏదో ఒకటి చేయండి మాకు. మరి మీరు ఓట్లు వేయించుకున్నాడు కాదు, మాకు న్యాయం జరగాలని మేము ఉంటున్నాము. మరి మేము న్యాయం అయ్యేదాకా మేము వెళ్ళాము, మేము ఇక్కడనే ఉంటామని మేము అడుగుతున్నాం.
పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు కానీ ఇప్పుడు పిల్లలు ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు పిల్లలు, ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు ఫ్యామిలీలు వెళ్తాయి. అవి వాళ్ళందరూ ఎక్కడ పోవాలి? ఇప్పుడు వెళ్ళిపో వెళ్ళిపో అనేసి అంటే అప్లికేషన్ పెట్టినాము, అప్పుడు మాకు రాలేదు ఎందుకు మరి పట్టాలు? ఇప్పుడు నోటీస్ ఎందుకు వస్తున్నాయి మా ఇళ్ళకు?
గవర్నమెంట్ స్థలం అన్నారు సారు. మరి మాకు నోటీసులు ఎందుకు ఇచ్చారు? మరి జియో పట్టు ఎందుకు ఇచ్చారు? దీన్ని బట్టి మాకు ఇవ్వచ్చు కదా, మాకు ఇవ్వలేరు.
ఏ రాజకీయ నాయకులు రాలేరు మరి పట్టా చేపిస్తామని ఇన్నేళ్ల నుంచి ప్రజలు అక్కడనే బతుకుతున్నారు అనేసి ఈ రోజు ఇది వచ్చింది అనేసి వస్తున్నారు.
మరి టీఆర్ఎస్ వచ్చినప్పుడు జరిగింది, టీఆర్ఎస్ వచ్చినప్పుడు జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, మాకు అది ఇస్తాం ఇది ఇస్తామని ఓట్లు వేసుకురు, మాకు ఏదో పేపర్లు ఇచ్చిర్రు, ఈ పథకాలు ఆ పథకాలు అని చెప్పిర్రు, మాకేం లేదు.
కొంచెమన్నా హెల్ప్ చేస్తామని ఒక్కరు ముందడికి రారు.
మాకు బాత్రూమ్ వెళ్ళాలి కానీ చుట్టుముట్టు సీసీ కెమెరాలు ఉన్నాయి, లేడీస్కి చాలా కష్టము, డ్రైనేజ్ పైపులు లేవు.
అన్యాయాన్ని అణిచివేయడానికే కదా రాజకీయం ఉంది.
మాకు నోటీసులు ఇచ్చారు. మాకు నైట్ పూట వండుకుంటే మనసు శాంతి లేదు.
న్యాయంగా బతికేటోళ్ళకు మూసేస్తున్నారు ఎందుకు?
మేము కూలి పనులు చేసుకొని బతాము. తెల్లారితే 5 గంటలు 4 గంటల గిన్నెలో పాకర పనులు చేస్తాము. మా ఊళ్ళో లారీ ట్రాక్టర్లు లోడింగ్ చేసుకుంటే తిప్పుతారు మట్టి.
అక్కడ బండ కొట్టుకొని బతికిన వాళ్ళ ప్రాణాలు కూడా పోయినాయి.
మేము ఇప్పుడు మా పిల్లలు చదువులు గిట్ట లేవు, మా పిల్లలు గిట్ట పెంటల పనికి వండించుకుంటున్నాము.
వాళ్ళ ప్రాణాలకు కొంచెమన్నా లాభం కట్టిస్తామని ఆ రోజు రాలేరు మరి రాజకీయాలలో.
మాకు అసలు పట్టాలు ఎందుకు వెళ్ళారు? ఎంఆర్ ఆఫీస్కి పోతే కేసు ఉంది అన్నారు.
నాలుగైదు తరాలు గడిచినాయి.
మరి ఇప్పుడు జియో పట్ట ఎందుకు ఇచ్చారు? మాకు పట్టాలు ఎందుకు ఇవ్వలేరు? ఇది ఎందుకు పంపించారు? నోటీసులు ఎందుకు పంపించారు? మాకు మనశ్శాంతి లేదు. మేము మటకము ఆ ఇండ్లని ఆత్మహత్య చేసుకుంటాము.
మొగోళ్ళు మాట్లాడతారా?
ఆత్మహత్య చేసుకుంటాము. రేవంత్ సార్ ఎక్కడున్నా మాకు న్యాయం జరగాలి. మాది చూసి ఈయన మా దగ్గర రావాలి రేవంత్ సారు. ఇది మనకు న్యాయం జరగాలి. మేము ఏం జరిగినా సార్ని మేము ఒకటే కోరుకుంటున్నాము. మేము ఓటేసి గెలిపించుకున్నాము. ఆయన కావాలి మాకు కావాలని రేవంత్ సార్ని కాంగ్రెస్కి వేసి గెలిపించుకున్నాము. మాకున్న వాళ్ళ కాడికి మాకు ఆ స్థలాలు పట్టాలు ఇస్తే చాలు, మాకు ఏం అవసరం లేదు. మాకు ఆ డెనిస్ పైపులు, ఆ సీసీ రోడ్లు మాకు పట్టాలు ఇస్తే ఇదే కావాలి. మాకు ఏ ప్రభుత్వం సాయం చేస్తలేదు. ఎంతమంది వస్తారు కానీ చూస్తారు, ఓట్లు వేయించుకుంటున్నాము, కాలు మొక్కుతారు, ఏళ్ళు మొక్కుతారు, ఈసారి మేము చేస్తామమ్మా అంటారు కానీ ఏం చేస్తలేరు.
ఎలక్షన్స్ అయిపోయేంత వరకే చేస్తామని మేము పోతాం.
మేము లోటలు తీసుకొని పక్కపోటీ బాత్రూమ్కి వెళ్తే సీసీ కెమెరాలు ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లలో కబ్జాలు చేసి కట్టిన వాళ్ళు బాగానే ఉర్రు. మేము పేదోళ్ళం సార్, మేము ఏం చేసినాము? మనం చంపి మా స్థలాలు తీసుకోండి, ఆడికి వచ్చి చూడండి, మీరే చూడండి. రేవంత్ సార్ ఎక్కడున్నా మా చూసి ఆయన కొంచెం మా నుంచి ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం మేము.